హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel VeSa Kitchen and Vlogs. ఈరోజు మన ఛానల్లో కూల్ కూల్గా ఎంతో టేస్టీగా ఉండే హోమ్ మేడ్ కస్టర్డ్ ఐస్ క్రీమ్ని పర్ఫెక్ట్ పార్లర్ స్టైల్లో సాఫ్ట్గా క్రీమీగా నోట్లో వేసుకుంటే కరిగిపోయేలాగా ఏ విధంగా సింపుల్గా టేస్టీగా చేయాలి అనేది చూపించబోతున్నాను. సమ్మర్ స్టార్ట్ అయిపోయింది కదా, సమ్మర్ వచ్చిందంటేనే పిల్లలే కాకుండా పెద్దలు కూడా ఐస్ క్రీమ్స్ లాంటి వాటిని తినడానికి ఎంతగానో ఇష్టపడుతూ ఉంటారు. బయట పార్లర్స్కి వెళ్ళి మరీ ఎంజాయ్ చేస్తూ ఉంటారు కదా. అయితే అక్కడ ఐస్ క్రీమ్స్ అనేవి ఎలాంటి ప్రిజర్వేటివ్స్ యూస్ చేస్తారు అనేది మనకి తెలియదు కాబట్టి మన ఇంట్లోనే మన చేతులతో ప్రిజర్వేటివ్స్ అనేవి లేకుండా ఎంతో సింపుల్గా ఈ ఐస్ క్రీమ్స్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఏ విధంగా ఈ ఐస్ క్రీమ్ని ప్రిపేర్ చేసుకోవాలి అనేది ఇప్పుడు నేను చూపించబోతున్నాను. ఇంకా లేట్ చేయకుండా ఈ కస్టర్డ్ ఐస్ క్రీమ్ని ఏ విధంగా సింపుల్గా టేస్టీగా చేయాలి అనేది ఇప్పుడు చూసేద్దాం. దానికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి తిక్కగా ఉండే కడాయిని పెట్టుకోవాలి. ఇక్కడ ఒకసారి కడాయిని వాష్ చేసుకుని లైట్గా తడి ఉన్నప్పుడు పెట్టుకోండి, పాలు అనేది అంటుకోకుండా ఉంటాయి. ఇలా కడాయిని పెట్టుకున్న తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని ఇందులోకి హాఫ్ లీటర్ వరకు పాలని యాడ్ చేసుకోవాలి. నేనైతే ఫ్యాట్ లేని నార్మల్ మిల్క్నే యూస్ చేస్తున్నాను. మీరు కావాలి అనుకుంటే ఫుల్ క్రీమ్ మిల్క్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా పాలని యాడ్ చేసుకున్న తర్వాత కలుపుకుంటూ ఈ పాలు అనేది ఒక పొంగు రానివ్వాలి. పాలు కాస్త బాయిల్ అయ్యేలోపు ఇప్పుడు ఒక చిన్న బౌల్ తీసుకుని అందులోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు కస్టర్డ్ పౌడర్ని వేసుకోవాలి. నేను ఇక్కడ వెనీలా ఫ్లేవర్ ఉండే కస్టర్డ్ పౌడర్ని యూజ్ చేస్తున్నాను. మీరు కావాలి అనుకుంటే కస్టర్డ్ పౌడర్లో ఇంకా ఫ్లేవర్స్ ఉంటాయి, వాటిని కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత ఇందులోకి పావు కప్పు వరకు పాలని యాడ్ చేసుకోవాలి. మనం వేసుకునే పాలు అనేది చల్లగా ఉండకూడదు, అలాగని హాట్ మిల్క్ కూడా ఉండకూడదు. ఇలా నార్మల్ టెంపరేచర్లో ఉన్న పాలని యాడ్ చేసుకుని ఈ కస్టర్డ్ పౌడర్లో అంతా బాగా కలిసేలాగా ఉండలనేది లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా పాలు అనేది పొంగుతూ ఉన్నప్పుడు ఇందులోకి హాఫ్ కప్పు వరకు పంచదారని యాడ్ చేసుకోవాలి. మనం రెండు కప్పుల వరకు పాలను తీసుకున్నాం కాబట్టి హాఫ్ కప్పు పంచదార అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇలా పంచదారని యాడ్ చేసుకున్న తర్వాత రెండు మూడు నిమిషాల పాటు ఈ పంచదార అంతా పాలలో కరిగే వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. పంచదార కంప్లీట్గా కరిగిన తర్వాత ముందుగా మనం కస్టర్డ్ మిల్క్ని కలిపి పెట్టుకుని ఉంచుకున్నాం కదా, దానిని ఇందులోకి యాడ్ చేసుకుని ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. కలుపుతూనే ఉండాలి, లేదంటే ఉండలు కట్టేసే ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఈ విధంగా కలుపుకుంటూ ఈ కస్టర్డ్ మిల్క్ అనేది కాస్త దగ్గర పడేంత వరకు మీడియం ఫ్లేమ్లోనే రెండు నిమిషాల పాటు బాగా బాయిల్ చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, కస్టర్డ్ మిల్క్ అనేది ఈ విధంగా కాస్త తిక్కుగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ కస్టర్డ్ మిల్క్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత మినిమం హాఫ్ అన్ అవర్ పాటు ఈ కస్టర్డ్ మిల్క్ని కంప్లీట్గా చల్లారనివ్వాలి.
ఇలా హాఫ్ అన్ అవర్ పాటు కంప్లీట్గా చల్లగా అయిపోయిన తర్వాత చూస్తే కస్టర్డ్ మిల్క్ అనేది చూస్తున్నారు కదా ఎంత థిక్గా అయిపోయిందో. ఇప్పుడు దీనిని కాసేపు పక్కన పెట్టుకుని ఒక మిక్సింగ్ జార్ తీసుకుని అందులోకి హాఫ్ కప్ వరకు ఫ్రెష్ క్రీమ్ని యాడ్ చేసుకోవాలి. ఇది మనకి ఎలాంటి సూపర్ మార్కెట్లో అయినా అవైలబుల్గా ఉంటుంది. ఒకవేళ మీకు ఫ్రెష్ క్రీమ్ కనుక అవైలబుల్గా లేకపోతే మనకి పాల మీద ఉండే మీగడ ఉంటుంది కదా, దానిని కూడా ఈ విధంగా హాఫ్ కప్ వరకు యాడ్ చేసుకుని ఒకసారి బాగా బ్లెండ్ చేసుకోవాలి. ఇలా బ్లెండ్ చేసుకున్న తర్వాత ముందుగా కస్టర్డ్ మిల్క్ అనేది కంప్లీట్గా చల్లగా అయిపోయింది కదా, దానిని కూడా మిక్సింగ్ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా బాగా స్మూత్గా బ్లెండ్ చేసుకోవాలి. ఇలా బ్లెండ్ చేసుకున్న తర్వాత దీనిని ఏదైనా ఒక ఎయిట్ ఎయిట్గా ఉండే బాక్స్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మనం వేసుకున్న కస్టర్డ్ పౌడర్ అనేది ఈ ఐస్ క్రీమ్కి చాలా మంచి టేస్ట్ ఇస్తుంది. మీకు ఈ కస్టర్డ్ పౌడర్ అనేది ఎలాంటి సూపర్ మార్కెట్లో అయినా అవైలబుల్గా ఉంటుంది. అంతేకాకుండా కాస్ట్ కూడా మరీ ఎక్కువగా ఏముండదు. ఇలా ఐస్ క్రీమ్ మిక్స్ని బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత దీని మీద మూత పెట్టుకుని మినిమం రెండు నుంచి మూడు గంటల పాటు ఫ్రీజర్లో పెట్టుకుని ఫ్రీజ్ చేసుకోవాలి. ఈ విధంగా రెండు గంటల పాటు ఫ్రీజ్ చేసుకున్న తర్వాత ice cream అనేది ఎంతవరకు వచ్చిందో చెక్ చేసుకోవడానికి ఒకసారి చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడిప్పుడే బాగా దగ్గర పడుతూ ఉంది కదా. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకుని మళ్ళీ ఒకసారి మిక్సింగ్ జార్ తీసుకుని అందులోకి ఈ ఐస్ క్రీమ్ని ట్రాన్స్ఫర్ చేసుకుని ఇంకొకసారి స్మూత్గా బ్లెండ్ చేసుకోవాలి. ఇంకొకసారి బ్లెండ్ చేయడం వల్ల ice cream అనేది పైన ఐస్ అనేది పేరుకోకుండా క్రీమీగా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా వేసుకున్న తర్వాత ఇందులోకి ఒక చిటికెడు ఎల్లో ఫుడ్ కలర్ని యాడ్ చేస్తున్నాను మంచి కలర్ కోసం. మీకు కనుక ఇది ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు. ఇలా వేసుకుని ఒకసారి మళ్ళీ బాగా బ్లెండ్ చేసుకుని మళ్ళీ ఇదే బాక్స్లోకి ఈ ఐస్ క్రీమ్ మిక్స్ని ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత ఇందులోకి మంచి టేస్ట్ కోసం కొద్దిగా టూటీ ఫ్రూటీని యాడ్ చేస్తున్నాను. టూటీ ఫ్రూటీ కనుక మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు. అయితే పిల్లలకి నచ్చే వాళ్ళు ఉంటే మాత్రం కంపల్సరీ యాడ్ చేసుకోండి. ice cream తింటున్నప్పుడు మధ్య మధ్యలో తగులుతూ చాలా టేస్టీగా ఉంటాయి. అంతేకాకుండా కొద్దిగా డ్రై ఫ్రూట్స్ని కూడా చాప్ చేసుకుని యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ కాజు పిస్తాని యాడ్ చేస్తున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకుని ఇప్పుడు ఈ బాక్స్ మీద మూత పెట్టుకుని మినిమం ఆరు నుంచి ఎనిమిది గంటల పాటు ఫ్రీజర్లో పెట్టుకుని ఈ ఐస్ క్రీమ్ని ఫ్రీజ్ చేసుకోవడమే. ఇలా ఎనిమిది గంటల పాటు ice cream బాగా ఫ్రీజ్ అయిన తర్వాత ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ice cream అనేది ఎంత పర్ఫెక్ట్గా క్రీమీగా వచ్చిందనేది మీకే తెలుస్తుంది. ఇలా రెడీ అయిపోయిన ఐస్ క్రీమ్ని స్కూప్ అవుట్ చేసుకోవడమే. నా దగ్గర అయితే ice cream తీసుకునేది లేదు కాబట్టి నా దగ్గర ఉండే గరిటెనే యూజ్ చేస్తున్నాను. అయితే గరిటెని ఒకసారి తడి చేసుకుని ఈ ఐస్ క్రీమ్ని తీసుకుంటే పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. చూస్తున్నారు కదా, ice cream అనేది ఇంట్లోనే చేసుకుంటే ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో మీకే తెలుస్తుంది. ఈసారి మీరు కూడా ఈ విధంగా కస్టర్డ్ ఐస్ క్రీమ్ని ఇంట్లోనే ట్రై చేసి బయట పార్లర్ కన్నా ఏ విధంగా తీసిపోకుండా ఉండే టేస్ట్ని మీరు కూడా ఎంజాయ్ చేయండి. అలాగే మీరు కస్టర్డ్ ఐస్ క్రీమ్ని ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చింది అనేది మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్ రూపంలో షేర్ చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా క్లిక్ చేసుకుంటే నేను ఎలాంటి వీడియోస్ పోస్ట్ చేసినా వాటి నోటిఫికేషన్స్ అనేది మీకు మిస్ అవ్వకుండా వస్తాయి.